రూపాయల జరిమానా పడుతుంది కాకుండా ఇది లాస్ట్ వార్నింగ్ కూడా వన్ టౌన్ ఒకటే కాదు కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరికే కేసు అవుతుంది ఒక కేసు అయింది అందరి మీద తెలుసా అందరిమే కేసు అయింది లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతకడానికి మీకు ఏవైతే అవకాశాలున్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ గా మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి తప్పదని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అర్థమైన భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రాక్షన్ అంటారు దాన్ని ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి నుంచి మీరు ఏ ఫ్యూచర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు ఇప్పుడు ఈ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది లేకు అనవసరంగా ఇబ్బంది పడద్దు చట్టాన్ని మీ చేతిలో తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయరు ఇంకా మంది చూస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఆయన ప్లాటీ తీసుకొని కొట్టొచ్చు ఫ్రెండ్ పాలసీ నోరు కదా మంచి ఉన్న మాత్రమే ఫ్రెండ్ పాలసీ